Kurnool నుండి ఉల్చాల వరకు డబల్ రోడ్డు వేయాలని, రోడ్డుకు ఇరువైపుల మట్టి వేయాలని dyfi జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్, ఆటో యూనియన్ జిల్లా కార్యదర్శి ప్రభాకర్, dyfi జిల్లా నాయకులు ప్రకాష్ ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో కలెక్టర్ రంజిత్ భాషకు విజ్ఞప్తి చేశారు. ఆ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు ఉల్చాల ప్రధాన రహదారిలో రేమట మీదుగా కొత్తకోట మంత్రాలయం వరకు ప్రతిరోజు వందలాది వాహనాలు ప్రయాణం చేస్తున్నాయని అన్నారు. పెరిగిన వాహనాల రద్దీకి ఇప్పుడున్న సింగిల్ రోడ్డు ఏమాత్రం సరిపోవడం లేదని తెలియజేశారు. ట్రాఫిక్ రద్దీగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. వెంటనే రోడ్డు విస్తరణ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
అలాగే ఇసుక రవాణా కోసం టిప్పర్లు, ఇతర భారీ వాహనాలు తిరగడం వలన రోడ్డుకు ఇరువైపులా భారీ గుంతలు పడ్డాయని, ఎదురుగా వచ్చిన వాహనాలు కిందికి దిగడానికి అవకాశం లేక ప్రమాదానికి గురవుతున్నాయని తెలియజేశారు.
ఉల్చాల గ్రామానికి సంబంధించిన ఒక మహిళ ప్రమాదంలో మరణించగా ఆరు మంది తీవ్రంగా గాయపడ్డారని తెలియచేశారు.
ప్రజల సురక్షితమైన ప్రయాణాన్ని, ప్రజల విలువైన ప్రాణాలను గమనంలో పెట్టుకుని వెంటనే ఇరువైపుల మట్టి వేయాలని విజ్ఞప్తి చేశారు.